Welcome to Waves Media Telugu. Breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లా నరసరావుపేట ప్రకాష్ నగర్లో ఒక ఇంట్లో చోరీ. గాడిపూడి సుబ్బారావు భారతీదేవి ఇంట్లో దొంగతనం. పెద్ద కూతురు వద్ద గణపవరం ఊరికి వెళ్లారు. మంగళవారం రోజు ఊరికి వెళ్లారు వీరు. ఈ రోజు 12 గంటలకు వచ్చేసరికి మెయిన్ డోర్ తలుపులు తీసి వెళ్లారు. వచ్చేసరికి దొంగతనం జరిగిందని సుమారు 45,000 నగదు, 100 సవర్ల బంగారం, కేజీ వెండి దొంగిలించినట్టు సమాచారం. దీని సమాచారంపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఉదయం మేము 10, 10:30కి ఊరు వెళ్ళామయ్యా.
ఏ ఊరు వెళ్ళారమ్మా?
గణపురం మా పెద్ద అమ్మాయి కాడికి వెళ్ళాం. ఇవాళ 12 గంటలకు 12:30కి ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చే వరకు ఇంట్లో అంతా గందరగోళం.
ఏం జరిగిందమ్మా?
ఏం జరిగింది ఏందయ్యా, ఎవరు వచ్చారో ఏందో మరి అది అంత ఇల్లు అంతా తాళాలు పగలగొట్టి బయట తాళమే తీసింది. ఇంట్లో పోయే వరకు గుండె పగిలిపోయిందయ్యా. ఇనపెట్ట తాళం తీసి అందులో ఉన్న బంగారం, వెండి, డబ్బులు.
ఎంతమ్మా సుమారు?
బంగారం ఒక 100 సెవరీలో ఏమో ఉంటుందో మరి ఎంత ఉంటుందో, నా పిల్లలు లేరు. వెండి ఒక కేజీ, మరి డబ్బులు ఒక 45,000. ఈ మొత్తం పోతే పోయినా అదే పోయినాయి కాక బంగారం కొన్న రసీదులు కూడా కనపడలే. మరి అవి ఏం చేసుకొని తీసుకుపోయారో అవి కూడా అందులో లేవు. ఒక లాకర్లో ఉండాలి, మరి అది ఖాళీ ఉంది బయట, మరి ఎట్ట తెలిసిందో. అయ్యో మమ్మల్ని ముట్టుకొని ఇట్లా ఏముండే చూడటానికి కూడా.